ఈరోజు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కడప జిల్లా అదే అన్నమాయ జిల్లాలో ఉన్న ఒంటిమిట్టకు వచ్చిన సందర్భంగా ఈ రాయచోటి ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుత మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు వినోద్ రెడ్డి మౌర్యారెడ్డి లక్ష్మీప్రసాద్ రెడ్డి ఇంకా తదితరులందరూ కలిసి ఒక కుట్ర పన్ని పన్నాగంతో నేను నేషనల్ హైవే పనులు దానికోసం ఇక్కడ స్టాక్ పెట్టుకున్న కాంపౌండ్లో స్టాక్ పెట్టుకున్న మెటీరియల్ను కంకరను ఇటువంటి కంకర మెటీరియల్ అన్నిటిని కూడా దొంగతనంగా రాత్రులు వచ్చి ఈ టైంలో దొంగతనంగా వచ్చి టిప్పర్ ఒక పక్క జేసీబీలో ఒక పక్క పెట్టుకొని ఇప్పటికే దాదాపు పదహైదు ఇరవై టిప్పర్లు ఎత్తుకొని పోయినారు ఈ సమాచారం అందుకు నేను ఇక్కడికి వచ్చినాను ఎంత నీచమైన సంస్కృతి తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు చేస్తున్న కార్యక్రమం ఇది ఎంత నీచం ఇది దొంగతనానికి కూడా పాల్గొ పాల్గొంటున్నారు ఆఖరికి ఇప్పటికి మట్టిలో దోచుకుంటున్నారు ఇసుకలో దోచుకుంటుండరు కంకర మిషన్ల దగ్గర డబ్బులు తీసుకొని దోచుకుంటున్నారు ప్రతి పనికాడ అంటారు దౌర్జన్యంగా ఈ రోజు ఇళ్లలో కూడా దొ జ్వరపడి రోజు డబ్బులు సంపాదించుకోవాలనే ఒక ఆలోచనతో ఈ రోజు ఉంది పక్కాగా ఎర్ర చందనం కూడా బ్రహ్మాండంగా తోలే పరిస్థితులు వచ్చినాయి ఈరోజు ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది అంటే ఎవరు సిగ్గుతో తలదించుకోవాలా ఇదేనా గవర్నెన్స్ అంటే ఇలాంటి గవర్నర్ చంద్రబాబు నాయుడు ఇస్తాడా ఇలాంటి వ్యవహారాల ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడా నేను మొట్టమొదటిసారి నా జీవితంలో ఇంతటి దౌర్జన్యము ఇంత ఒక దురదృష్టకరమైన పాలన ఇంతవరకు నేను చూడలేదు చాలా దురదృష్టకరమైంది ప్రభుత్వం మంజూరు చేస్తే పనులు ఎవరైనా టెండర్ లేయచ్చు టెండర్ లేచి పనులు చేసుకుంటా అంటే ఇంజనీర్లకు చెప్పి ఆపుతారు ఆపితే ఆపినారంటే ఆఖరికి దొంగతనానికి పాల్గొంటారు ఇంత దౌర్జన్యంగా దొంగతనంగా రాత్రిపూట ముబ్బులు దొంగతనంగా వచ్చి జేసీబీలు పెట్టి టిప్పర్లు పెట్టి మెటీరియల్ అంతా దిశపోతారా ఎవడయా ఇది ఆఫీస్ ఆఫీస్కు కేవలం ఒక రెండు వందల మీటర్లలోనే ఉంది ఇంత దురదృష్టకరమైన పరిపాలన ఉందంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలా లోకేష్ నాయుడు ఆలోచన చేయాలా వాళ్ళ పేర్లు చెప్పే ఈ దందాలన్నీ ఈ మంత్రులు చేస్తా ఉన్నాడు ఇక్కడ మీరు అనుమతించినారా మీరు మీరు అనుమతించుటే చెప్పండి ప్రజలందరం కలిసి మీకే డైరెక్ట్గా ట్యాక్సీలు కడతాం మీకే డబ్బులు కడతాం కదా ఎందుకింత దౌర్జన్యము ఎందుకు ఇంత అరాచకము ఏం అవసరం వచ్చింది ఇటువంటి చీప్ చెత్తన కొడుకు రాజకీయాలు చేసే ఒక గుంపు తెచ్చినాడు ఈరోజు కడప జిల్లాలో ఈ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్కు నిందనే ఆయన పైన వేయాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి నలభై ఏళ్ల చరిత్ర నలభై యాభై ఏళ్ల చరిత్ర రాజకీయాల్లో ఎట్ల ఇట్లాంటి వాళ్ళని అలౌ చేస్తాడు ఈరోజు నేను న్యూస్లో చూసిన ఎక్కడ ఎవరు అరాచకం చేసినా తీస్తా అంటాడు ఏం తాటక తీస్తాడు ఏమీ డౌట్ చెట్ ఇంత అవసరమా తీసబోండి మొత్తం తీసబోండి పోలీసులు కంప్లైంట్ చేసినా ఎవరు ఇద్దరు కానిస్టబుల్ వచ్చినారు చంద్రబాబు నాయుడు గారి బందోబస్తులో ఉన్నారంట అంతా ఎవరు రాలేకపోయినారు రాత్రులు మేము రక్షణ అదే పనిగా పెట్టాలంటే పరిస్థితులు లేవు ఎందుకంటే ఎక్కడ పెట్టే దొంగతనాలు చేస్తారు ఇంకా ఇంత దౌర్జన్యము ఇంత దొంగతనాలు చేస్తాం కంటే ఇది వీళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని నేను అందుకే ఈ ఎస్పీ గారిని కలెక్టర్ గారిని అడుగుతున్నా మీరు తక్షణం వీళ్ళ పైన చర్యలు తీసుకుంటారా లేదా ఈ అరాజకాన్ని ఆపుతారా లేదా లేదా ఇది ఎంకరేజ్ చేస్తారా మీరు చెప్పండి ఏమైనా న్యాయస్థానాలు ఉంటాయి న్యాయస్థానాల్లోనే పోరాటం చేసుకున్నాం ఎక్కడికైతే ఆడికైతుంది ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వము ఇంత అరాచకమైన ప్రభుత్వము నేను ఇంతవరకు నా ముప్పై నలభై ఏళ్ళ సర్వీస్లో నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినా ఈ రోజు వరకు నేను చూడ ఇంత అరాచకం ఇది ప్రజాస్వామ్యమా గెలుస్తారు ఓడిపోతారు ఏదైనా ప్రభుత్వం ఈరోజు ఉంటుంది రేపు పద ఏ మొక్కలో దాంకున్న భవిష్యత్తులో బయటికి తీసుకొచ్చి ఏం చేయాలన్నా ఎన్ని చేస్తాం వీళ్ళందరూ మాకు ప్రభుత్వం వస్తుంది మేము అధికారంలోకి వస్తాము ఇలా కథ ఏందో తేల్చేస్తాం అంత సులభంగా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు ఈడ ఎవడు గాజుల చేతులు దొడుకొని లేడు సమావేశం అంటే దొంగగా ఎత్తపోతారా ఎత్తపోండి మీకు ఎవరు రక్షణ ఇస్తారో వాళ్ళని కూడా పిలుచుకొచ్చుకొని వాళ్ళ సమక్షంలోనే అంతా ఎత్తుకోబోడి ఇబ్బంది ఏం లేదు నాకు చుట్టుకారము గోడ ఉంది ఇక్కడ ఇక్కడ వాచ్మెన్ కూడా ఉన్నాడు వాచ్మెన్ ఇచ్చిన సమాచారము అయ్యా ఇక్కడ ఎవరో టిప్పర్లు వచ్చి ఎత్తుకొని పోతానే మేము ఆల్రెడీ చెప్పి పెట్టాము ఎందుకంటే ఒక వారం నుంచి ఇక్కడ దౌర్జన్యంగా దొంగతనంగా ఈ కంకర ఎత్తుకొని పోవాలని వినోద్ అనేవాడికి వాడు అసనాపురంలో ఉంటాడు వాడు ఇప్పుడు రాయచోట్లో ఉన్నాడు వినోద్ రెడ్డి ఈ వినోద్ రెడ్డి మట్టి అమ్ముకుంటాడు వాడు వాడు పన్నెండు వందల రూపాయలు కలెక్ట్ చేస్తాడు టిప్పర్ టిప్పర్కు మట్టికి ఎర్రచందనము వాడు ఈ రోజు ఈరోజు టిప్పర్లలో జేసీబీలు పంపించి ఈ రామ్ ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఎత్తుకొని పోతాడు అని చెప్తాడు మా ఫోన్లో ఇంతకంటే దౌర్భాగ్యమే ఉంది ఆయనకు ఆదేశాలు ఇచ్చినారట ఎక్కడైనా సరే మీరు ఏమైనా చేయండి ఎంత దొంగతనాలు అయినా చేయండి ఏ ఇబ్బంది లేదు మాకు మేమున్నా మిమ్మల్ని కాపాడేదానికి ఎస్పీ మావాడే డిఎస్పీ మావాడే సిఐ మావాడే మీ మీద కేసులు రావు ఏమి రావు అని అంటున్నారు ఇది పరిస్థితిరోజు అందుకే మీడియా ద్వారా ప్రజలకు తెలియాలా ప్రభుత్వానికి తెలియాలా ఇంత దౌర్భాగ్యము ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వము నడప నడపాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకుందా ఏంటి అరాచకం ఏం సాధిస్తావు దీనివలన తెలుగుదేశం పార్టీలో నేను కూడా ఇరవై ఐదేళ్ళు పనిచేసినాను ఎన్నికల ముందు నాకు నచ్చక నేను బయటికి పోయినా నా మీద కక్ష సాధింపులా కక్ష సాధింపులు చేస్తే దొంగతనాలు చేస్తారా అంటే ఈరోజు నా నాకు సంబంధించిన ఆస్తిని దొంగతనం చేస్తే ఈ ప్రజలకి అందరికీ రక్షణ ఉంటుందా ఎవరింట్లోకి పోయి దొంగతనం చేస్తే ఎవడు ఆపుతాడు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు చూస్తాం నేను కూడా ఒక కంప్లైంట్ రైజ్ చేస్తాను